Hello everyone, welcome to Indian travel guide. Haridwar హారతి చూసాము, చక్కగా అక్కడ ఉన్న టెంపుల్స్ కానీ ఇవన్నీ కూడా మొత్తం చూసాం కదా. నెక్స్ట్ Haridwar చూడాల్సిన ముఖ్యమైన వాటిలో Chandi Devi టెంపుల్, మానసాదేవి టెంపుల్ అండి. ఏమండి, Chandi Devi టెంపుల్ నీలి పర్వతం పైన శివాలిక్ పర్వతాల మధ్య ఉంటుందండి. ఏమండి, ఈ Chandi Devi టెంపుల్కి రెండు మార్గాలు ఉన్నాయండి. ఒకటి రోడ్డు మార్గం ఉంది, చక్కగా ఏంటంటే రోడ్డు మార్గం వెళ్ళిపోవచ్చు. అట్లాగే ఏంటంటే కనుక రోప్ వే, అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా అంటే రోప్ వే. అసలు ఆ రోప్ వే మీద ఆ శివాలిక్ పర్వతాల మీద అలా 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 వెళ్తుంటే అసలు ఆ కింద ఆ పర్వతాలు, చెట్లు చామలు లోయలు అట్లా వెళ్తుంటే ఎంత ఆహ్లాదకమైన ప్రయాణం. దూరంగా అమ్మవారి ఆలయం అండి, Chandi Devi ఆలయం అండి. అసలు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మీకు ముఖ్యంగా చెప్పాల్సిన ముఖ్యమైన విషయాలు ఉన్నాయండి. Chandi Devi టెంపుల్, మానసాదేవి టెంపుల్. ఏంటి, Chandi Devi టెంపుల్ తర్వాత మీరు ఆటోలో మానసాదేవి టెంపుల్కి వెళ్ళొచ్చు. ఓకే, అది విషయం పక్కన పెడితే ఫస్ట్ ఏం చేస్తాము మనం, మన హరిద్వార్ దగ్గర నుంచి ఘాట్ దగ్గర నుంచి Chandi Devi టెంపుల్ నాలుగు కిలోమీటర్లు. మీరేంటంటే యాభైకి వందకి ఆలోచించకుండా టైం తక్కువ ఉంటుంది కాబట్టి ఏం చేస్తారంటే చక్కగా చక్కగా ఆటో మాట్లాడేసుకుని హ్యాపీగా Chandi Devi టెంపుల్ దగ్గరికి వచ్చేయండి. వచ్చి రావడంతోనే ఏంటంటే కనుక సహజంగా మనం ఏం చేస్తాము, రోడ్డు ద్వారాగానే వెళ్ళాం, రోప్వే ఉంది కదా, ఎలా వెళ్తాం? సో అందరూ కూడా మనలాగే రోప్వేకే వస్తారు. ఏమంటే జనం బీభత్సంగా ఉంటారండి, ఇక మామూలుగా ఉండరు అన్నమాట. మీరు ఆ లైన్లో నుంచొని ఆ రోప్వే టికెట్ తీసుకొని వెళ్ళి రావటానికి కనీసం లైన్లోనే మీ జనాన్ని బట్టి రెండు గంటలు పట్టచ్చు, మూడు గంటలు పట్టచ్చు, అంత వెయిటింగ్ ఉంటుంది. మరి మనకేమో టైం తక్కువ ఉంది, ఎందుకంటే మనం ఇండివిజువల్గా రాలేదు కదా, ట్రావెల్స్ ద్వారా వచ్చాము, రెండు మూడు గంటలు టైం దొరికింది చూద్దామని వచ్చాము. మరి అలాంటప్పుడు ఎలా చేయాలి? ఇప్పుడు ఏం చేస్తారంటే ఏమంటే బయట ఊరు వెళ్ళినప్పుడు డబ్బులు పెట్టే దగ్గర పెట్టాలి, మిగిల్చే దగ్గర మిగిల్చాలండి. శుభ్రంగా విఐపి టికెట్ తీసేసుకోండి. ఇదే టికెట్ ఏంటంటే మీకు మానసాదేవి టెంపుల్ దగ్గర కూడా రోప్వే దగ్గర కూడా డైరెక్ట్గా చక్కగా విఐపి లాగా, ఏంటి విఐపి అంటే తెలుసు కదా, అలా నడుస్తూనే ఉంటాం, చక్కగా వెళ్ళిపోతాం. చక్కగా మన కోసం ప్రత్యేకంగా చక్కగా ఒక రోపు అనేది ఉంటుంది, వెళ్ళి కూర్చోవడమే, మళ్ళీ తిరిగి కూడా అలాగే వస్తాం. లైన్లో నుంచునే బాధ లేదు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు లైన్ ఉంటుంది, మనం ఉండలేం కదా అంతా. శుభ్రంగా విఐపి టికెట్ తీసేసుకొని చక్కగా ఏం చేస్తారంటే రోప్వే మీద వెళ్ళిపోండి. ఏమండి, తొమ్మిది వేల ఐదు వందల ఫీట్ అండి ఆ కొండ మీద. చెప్పే కదా శివాలిక్ పర్వతాలు, నీలి పర్వతం మీద Chandi Devi అమ్మవారు ఉంటుందండి. ఏమండి, Chandi Devi అమ్మవారికి, ఈ Chandi Devi ని దర్శించుకున్న వారికి బలము, శక్తి, అనుకున్న కార్యము కేవలం రోజుల్లో తీరుద్దని చెప్పి నమ్మకం అండి. సో అంత బాగానే ఉంది. చక్కగా రోప్వే ఎక్కేసాము. చక్కగా రోప్వే అంతా కూడా అద్భుతంగా మనం పరమానందంగా. ముందు నేను నిజం చెప్పాలంటే నేనైతే అమ్మవారి ఆలయంకి వెళ్ళి ఎలా తన్మయంతో భక్తితో దండం పెట్టానో నాకు గుర్తులేదు, కానీ రోప్వే మాత్రం నాకు గుర్తుంది. సహజంగా అంతే కదా.
చక్కగా ఏంటంటే అసలు ఆ రోప్వే ప్రయాణం మీరు పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైతే ఉందండి, చిన్న అసలు మనిషి ఆనందం పడటానికి చిన్న పెద్ద తేడా ఏం లేదండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తానండి, చాలామంది చాలామంది ఏం చేస్తారంటే చార్ధాం అనగానే అమ్మో చార్ధామా, అమ్మో చార్ధామా. ఏంటండి అమ్మో చార్ధాము? నేను ఒక్క విషయం చెప్తున్నానండి, చార్ధామ్ అనేది చక్కగా హ్యాపీగా ఏంటి మీకు దగ్గరలో కనకదుర్గమ్మ గుడికి వెళ్ళినట్టుగా, తిరుపతి వెళ్ళినట్టుగా అలాగే ఉంటుందండి. అస్సలు భయపడాల్సిన పని లేదు. తప్పుగా అనేక రకాల తప్పులు మనం చేసి అంటే ట్రెక్కింగ్ చేసేటప్పుడు నేను చూశానండి, ఒకళ్ళు నాలుగు పరోటాలు తిని ఏంటి తర్వాత కూడా ఇంకేదో స్వీట్ తిన్నా ట్రెక్కింగ్ ఎక్కుతున్నాడంటే. ఏమండి, మనిషి బతకడానికి ఆక్సిజన్ ఎంత ఇంపార్టెంట్? ట్రెక్కింగ్ చేస్తున్నాము, ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఎంత తినేసేసి ఎక్కుతుంటే ఆక్సిజన్ సరిపోద్దా? సరిపోద్దా చెప్పండి? అటు మధ్యలో నీరసం వచ్చి పడిపోడా? చెప్పండి. నేను నా మాట కొద్దిగా గట్టిగా ఉన్నా కూడా కొద్దిగా బాధ వేస్తుంది. కనీసం బేసిక్స్ తెలుసుకోవాలి కదా, బేసిక్గా మనం ఉండాలి కదా. అంతంత తినేసి వెళ్ళిపోవటం. ఒకళ్ళైతేనండి నేను చూశానండి, యమునోత్రిలో రాత్రి తొమ్మిది గంటలకు పది గంటలకు డోలీ వాళ్ళు ఆగిపోయారు, ఆ గుర్రాల వాళ్ళు ఆగిపోయారండి, టెంపుల్ కూడా మూసేశారండి. ఆ టైంలోనండి అంత చలిలో వాళ్ళందరూ ట్రెక్కింగ్ బయలుదేరారండి. మధ్యలో వర్షం వస్తే ఏంటి పరిస్థితి చూడ, ఆలోచించండి. సో కాబట్టి చార్ధామ్ అనేది పద్ధతిగా సిస్టమేటిక్గా వెళ్తే హ్యాపీగా వెళ్ళొచ్చు. నేను ఒకే ఒక మాట చెప్తానండి, చార్ధామ్ అనగానే అనవసరమైన ఆలోచనలు అనవసరమైనవి ఏం పెట్టుకోవద్దు, హ్యాపీగా వెళ్ళొచ్చు. ఏంటి ఏమంటే నేను మూడు సార్లు వెళ్ళానండి. ఎవరైనా సరే జీవితంలో చార్ధామ్ ఒక్కసారి చూడాలి అనుకుంటూ మీరు మాట వింటారు కదా. నేను మూడు సార్లు చార్ధామ్ వెళ్ళానండి, మళ్ళీ కూడా ఇంకోసారి వెళ్తానండి. ఎందుకు వెళ్తానని చెప్పమంటారంటే మళ్ళీ కూడా నేను ఇంకోసారి వెళ్తానండి. ఎందుకో తెలుసా అండి, ఈ భూమి మీద చూడాల్సినవి అండి ఎన్ని అద్భుతాలు ఉన్నాయో, ఆ అద్భుతాల్లో హిమాలయాలు ఉన్నాయండి. ఏమంటే నాకు ఒక చిన్న విషయం చెప్తానండి, మనిషి చచ్చేలోపు చూడాల్సిన వంద ప్లేసులని ఒక అమెరికన్ లేడీ ప్రపంచం అంతా తిరిగి మొత్తం తిరిగి బుక్ రాసిందండి. ప్రపంచం మొత్తం. ఆ పుస్తకం పేరేంటి తెలుసా? తెలుగు అర్థం చెప్తా, చచ్చేలోపు చూడాల్సిన వంద ప్లేసులు ప్రపంచంలో, అదండి బుక్. అందులో మన ఇండియాలో గోముఖ్ కూడా ఉంది, మన గుర్రం మీద కూడా గోముఖ్ వెళ్ళి రావచ్చు. సో చెప్తున్నాడు ఎందుకు అంటే కనుక మీకు కాన్ఫిడెంట్ ఇవ్వాలి. సో హెల్త్ కాన్షియస్ చూసుకోండి. చక్కగా చార్ధామ్ వెళ్ళేటప్పుడు ఏ యాత్ర అయినా సరే మీరు వెళ్ళేటప్పుడు కనీసం ఒక ఇరవై రోజులు వాకింగ్ చేయండి, వాకింగ్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, వెళ్ళండి, హ్యాపీగా వెళ్ళండి. నన్ను చూస్తున్నారు కదా, నేను మూడు సార్లు చార్ధామ్ వెళ్ళాను, మళ్ళీ చార్ధామ్ వ్యాలీ ఆఫ్ ఫ్లవర్ వెళ్తాను, అద్భుతం అన్నమాట valley of flower. Next Tungnath అది కూడా వెళ్తానండి. ఎందుకు అంటే కనుక చూడాలి, మానవ జన్మెత్తాం, అన్నీ అనుభవించాలి. సో విషయం పక్కన పెడతాను కాబట్టి ఎట్టి బస్సులు అనుకోవద్దు. ఎక్కడ దాకా వచ్చాం మనం? రోప్వే. సో రోప్వే అయిపోయింది, చక్కగా పైకి వెళ్ళాము, అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. సో అమ్మవారి స్థల మహత్యం, Chandi Devi స్థల మహత్యం. ఇకపోతే Chandi Devi అంటే Chandi Devi టెంపుల్ స్థల మహత్యం అండి. ఏమంటే ఒకప్పుడు అండి ఈ పర్వతాల మీద శంభు నిశుంభుడు అనే రాక్షసులు ఉండేవాళ్ళండి. వాళ్ళకి విపరీతమైన వరాలు ఉన్నాయి. ఆ వరాలతోటి, ఆ వరగర్వాలతోటి వాళ్ళు ఏం చేశారంటే ఇంద్రుడి మీదకి, అంటే దేవేంద్రుడి మీదకి దాడి చేసేసి అతన్ని చక్కగా దేవగణాలతో సహా మొత్తాన్ని వెళ్ళగొట్టి సింహాసనాన్ని ఆక్రమించారండి.
సో ఇష్టారాజ్యంగా ప్రవర్తించసాగారండి. అయినా సరే కూడా ఇంకా విపరీతం అనమాట, సాధువుల మీద లేకపోతే ఇట్లాంటి అందరి మీద కూడా విపరీతంగా దౌర్జన్యాలు ఇవన్నీ చేయటం ప్రారంభించారు. ఇక ఏంటంటే ఇక దాంతో వేగలేక దేవతలందరూ ఏం చేశారంటే అమ్మవారు పార్వతి దగ్గరికి వెళ్ళి, అమ్మ చాలా కాలం భరిస్తున్నాము, అనేక వరాలు ఈశ్వరుడి దగ్గర నుంచి పొందున్నారు, మాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఇట్లా అయిపోయింది మా పరిస్థితి అని చెప్పి అమ్మవారిని వేడుకుంటే అమ్మవారు ఏం చేశారు అంటే చండీ రూపం దాల్చి వచ్చారండి. ఎక్కడికి? ఈ శివాలిక పర్వతాల దగ్గరికి వచ్చేసేసి శంభుని శుంభుల్ని అంతం చేయమని చెప్పి చామండి అంటే తన నుంచి చామండి అనే రూపాన్ని తీసుకొచ్చేసి వాళ్ళ మీదకి పంపారండి. వాళ్ళు ఏం చేశారు, ఈ ఇద్దరు రాక్షసులు శంభుని శుంభులు ఏం చేశారంటే వాళ్ళ సైన్యాధ్యక్షులు వాళ్ళ సైన్యాధ్యక్షులైనా సరే చండ ముండ అనే వాళ్ళని పంపించారండి. వాళ్ళిద్దరిని కూడా చక్కగా ఏంటంటే అమ్మవారి చాముండిదేవి సంహరించిందండి. దాంతో శంభుని శుంభులు ఏం చేశారంటే వాళ్ళే యుద్ధానికి బయలుదేరారు. బయలుదేరగానే ఏం చేశారంటే శంభుడు ఏం చేశారంటే అమ్మవారిని చాముండిని చూశారండి. అమ్మవారు జగదేక సుందరి. సో చూడగానే శంభుడు మైమర్చిలో మైమర్చిపోయాడండి. అంటే అలా తెలుసు కదా, అలాగా అలా లీనం ఇదైపోయి మోహించేశాడు. అప్పుడు ఏం చేసిందంటే అమ్మవారు ఆగ్రహంతో ఏం చేసిందంటే కనుక ఆ శంభుని శుంభులందరినీ కూడా తన ఆగ్రహ జ్వాలతో దహింపు చేసిందండి. అంటే చక్కగా కాల్చిపడేసింది అనమాట. సో ఆ తర్వాత ఏం చేసిందంటే అమ్మవారు యుద్ధం చేసింది కదా చాలాసేపు, వాళ్ళ సైన్యాలతోటి వీళ్ళందరితోటి చక్కగా కాసేపు అక్కడ విశ్రమించింది. ఆ విశ్రమించినప్పుడు ఏం చేశారు అంటే దేవతలందరూ వచ్చేసి ఈ యొక్క పీడంతా కూడా విరగడైపోయింది తల్లి, ఇక్కడ ఎలాగో ఇక్కడ విశ్రమించావు కాబట్టి ఇక్కడే భక్తుల కోరికలు తీరుస్తూ ఉండమని చెప్పి ప్రార్థించారండి. అలాగా అమ్మవారు ఏంటంటే పార్వతీదేవి ఏం చేశారంటే చామండిగా అంటే చండీగా వచ్చారు కాబట్టి ఆ చండీదేవిగా ఏంటంటే మనకి దర్శనమిస్తున్నారు. కాబట్టి స్థల మహత్యం ఇదండి. అట్లాగే ఏంటంటే కనుక ఎవరన్నా బాధలు ఉన్నా, ఆ పీడితులు ఉన్నా, ఇబ్బందులు పడుతున్నా కూడా ఈ అమ్మవారి దర్శనానికి వస్తే కనుక ఆ పీడలన్నీ కూడా అంటే ఆ రాక్షస పీడలన్నీ కూడా శత్రువులందరూ కూడా అంతరించిపోతారండి. కాబట్టి ఎక్కువ మంది భక్తులు ఏం చేస్తారు అంటే ఇలా ఇబ్బందులు ఉన్నవాళ్ళు, శత్రుపీడ ఉన్నవాళ్ళు, దిష్టి ఉన్నవాళ్ళు ఎక్కువ మంది ఇక్కడికి వస్తారండి. చక్కగా దర్శనం చేసుకోవచ్చు, చక్కగా రోపువేలో రావచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే మానసాదేవి టెంపుల్. సో ఆ తర్వాత మనం చక్కగా ఏంటంటే చండీదేవి ఆలయాన్ని దర్శించి చక్కగా ఏంటంటే ఫాస్ట్గా మనం మెయిన్ రోడ్ మీదకి వచ్చేద్దాం. ఈజీగా వచ్చేసేయచ్చు మెయిన్ రోడ్ మీద. ఎందుకంటే మనకి వెహికల్ ఉంటుంది కదా, వెహికల్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, ఫాస్ట్గా వచ్చేసేయండి. ఆటో వాళ్ళు ఉంటారు బయట, చక్కగా ఏం చేస్తారంటే ఆటో వాళ్ళతో మాట్లాడుకొని ఇట్లా మానసీదేవి టెంపుల్ అని చెప్పండి. చక్కగా ఏం చేస్తారంటే ఒక నలుగురు ఐదు ఎలాగో ఒక ఎలాగో నలుగురు ఐదు ఉంటారు కాబట్టి మాట్లాడుకోండి. ఏం లేదు, వాళ్ళు మనం చూడగానే చాలా చాలా అడుగుతారు, మీరేం పట్టించుకోబాకండి. జస్ట్ నాకు తెలిసినంత వరకు అక్కడి నుంచి ఒక త్రీ హండ్రెడ్ ఆటో మొత్తానికి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఏది మనకు అర్జెంట్ కాబట్టి చక్కగా ఎక్కేసి మానసాదేవి టెంపుల్కి వెళ్ళిపోండి. అది కూడా ఏంటంటే రోప్వే ఉంటుంది. చెప్పా కదా, ఎక్కడైతే మనం చండీదేవి దగ్గర విఐపి టికెట్ తీసుకున్నామో ఆ టికెట్టే మానసాదేవి టెంపుల్లో కూడా ఉపయోగపడుద్ది. చక్కగా నడుచుకుంటూ చక్కగా లైన్లో వెళ్ళిపోవటమే.
నో లైన్ అనమాట, నో క్యూ అనమాట. చక్కగా అలాగా మానసాదేవి టెంపుల్కి రోప్ వే మీద వెళ్ళండి. మీకు ఏంటంటే డిఫరెంట్ ఏంటి చెప్పమంటారా మీరు, Chandi Devi టెంపుల్ దగ్గర మనం రోప్ వే ఎక్కుతాం, అలాగే మానసాదేవి టెంపుల్ దగ్గర కూడా మనం రోప్ వే ఎక్కుతాం. సో డిఫరెంట్ అంటే కనుక మానసాదేవి టెంపుల్ దగ్గర నుంచి మనము మొత్తం హరిద్వార్ అంతా త్రీ సిక్స్టీ డిగ్రీల్లో కనపడుద్దండి మొత్తం. అంత అద్భుతంగా ఉంటుంది అనమాట. చక్కగా చూడండి, పెద్ద పెద్ద లోయలు. అలాగే ఏంటంటే ఇక్కడ మానసాదేవి టెంపుల్ ఏంటంటే బిల్వ పర్వతం మీద ఉంటుందండి అమ్మవారు. చక్కగా మీరు ఆ రోప్వే మీద ఆ అద్భుతమైన ప్రయాణాన్ని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా చక్కగా రోప్వేలో వెళ్ళేసేసి చక్కగా అమ్మవారిని మానసాదేవి టెంపుల్ని చక్కగా దర్శించండి. ఏంటి మానసాదేవి టెంపుల్ అంటే అమ్మవారు మానసాదేవి శివుడు మనసు నుంచి ఉద్భవించిందని చెప్పి పురాణ కథనం అండి. అట్లాగే ఏంటంటే కూడా ఆదిశేషుని యొక్క చెల్లెలని కూడా చెప్తారండి. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, దాదాపు నేను గుళ్ళో చూశానండి, గుడి మొత్తం ఎక్కడ పెట్టినా సరే గోడలకి ఈ పక్క ఆ పక్క ఈ పక్క ఎక్కడ తీసినా సరే బొట్టు బిళ్ళలే. సహజంగా ఆ లేడీస్ అద్దం దగ్గర చూస్తాం కదా, పైన బొట్టు బిళ్ళలు చాలా ఉంటాయి. అద్ద చాలా దగ్గర ఇళ్లలో నేను అద్దాల దగ్గర చూసాను, చుట్టాల దగ్గర కానీ ఫ్రెండ్స్ దగ్గర కానీ వెళ్ళినప్పుడు నేను చూశానండి, బొట్టు బిళ్ళలు ఎక్కడ పడితే అక్కడ అతికిస్తూ ఉంటారు. నేను గమనించాను, నాకు చూశాను ఏంటి ఇక్కడ బొట్టు బిళ్ళలు ఎక్కడ పడితే అక్కడ అతికిచ్చున్నాయి ఏంటి నాకు అర్థం కాల. అర్థం కాకపోయేటప్పటికి పక్కన ఒక సాధువు లాంటి వ్యక్తి ఉంటే ఆ సాధువుని అడిగానండి, ఏంటంటే ఇదంటే కనుక ఒక స్త్రీలండి కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇల్లు ఏంటంటే భర్త అనారోగ్యంగా ఉన్నా, లేదంటే కనుక కొద్దిగా ఆ భర్త క్షేమాన్ని ఆశించి, అంటే అనారోగ్యమే కాదండి భర్త క్షేమంగా ఉండాలి, భర్త ఏదో ముత్తైదో ఏదో అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ ఆలోచనలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే కనుక చక్కగా ఏం చేస్తారంటే మొత్తం ఆ గుడి మొత్తం కూడా బొట్టు బిళ్ళలేనండి. చక్కగా బొట్టు బిళ్ళలు అతికిచ్చి అమ్మా మా ఆయన సంరక్షణ నీదే అని చెప్పి దండం పెట్టుకొని వస్తారు. అట్లాగా భర్త క్షేమం కోరేవాళ్ళు, అట్లాగే ఏంటంటే అత్యధికమైన కుటుంబ క్షేమం, అట్లాగే ముఖ్యంగా ఏంటంటే కనుక ఫ్యామిలీ రిలేషన్స్, ఇట్లాంటి అన్నిటి వాటి కోసం అమ్మవారి దగ్గరికి వెళ్తే అవన్నీ పోతాయని, కుటుంబ కలహాలు అట్లాంటివి ఏమంటే పోతాయని కూడా నమ్మకం అండి. మా అట్లాగేంటంటే Chandi Devi టెంపుల్ కావచ్చు, మానసాదేవి టెంపుల్ కావచ్చు, వీటితో పాటు ఏంటంటే కనుక భరతమాత మందిరం ఉందండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చాలా ఎక్కువ టైం ఎక్కడన్నా మీకు అవకాశం దొరికిందనుకోండి ఏమన్నా వెళ్తారనే ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కూడా నేను ఇవ్వాలి కదా, హరిద్వార్లో ఏమేమి ఉన్నాయని చెప్పాము అని, హరిద్వార్లో ఏమేమి ఉన్నాయని చెప్పి. అట్లాగేంటంటే ఇక్కడ దక్షిణేశ్వర ఆలయం కూడా ఉందండి దగ్గరలోనే. ఇదేం తెలుసు కదండి, ఇక్కడ సతీదేవి, దక్షుడు యజ్ఞం చేస్తుంటాడు కదండి, అమ్మవారు ఏంటంటే సతీదేవి ఆయన కూతురు కదా, పిలవకపోయినా సరే తండ్రి యజ్ఞం చేస్తున్నాడు అని చెప్పి వెళ్తున్నప్పుడు దక్షుడు ఏం చేస్తాడు, శివుడి గురించి రకరకాలుగా మాటలు మాట్లాడతాడు. ఏమండి సహజంగా అండి నేను ఇక్కడ ఉదాహరణ చెప్తున్నానండి, కూతుర్ని ఏమైనా అన్నా పర్వాలేదు కానీ అంటే కూతురు భర్తనే ఏమన్నా అంటే విపరీతమైన కోపం సహజంగా మానవులకు మనకే వస్తుంది. అంటే చాలామంది చూస్తుంటాము, ఇప్పుడు మొగుడి మీద విపరీతంగా పోట్లాడి హెరాస్ చేసేవాళ్ళు కూడా ఎవరేమన్నా మొగుడేమన్నా అంటే ఊరుకోరు, ఏమన్నా అంటే కనుక అంటే నేను అనాలి కానీ ఊళ్ళో వాళ్ళు అంటే ఏంటి, మా నాన్న అయితే ఏంటి, మా తమ్ముడు అయితే ఏంటి, ఇట్లా ఉంటుంది ఆడవాళ్ళ సైకాలజీ. సో అట్లాంటిది అమ్మవారికి ఇంకెట్లా ఉంటుంది. నేను జస్ట్ సరదాగా చెప్పానండి, దయచేసి don't be otherwise.
దాంతో అమ్మవారికి ఏం చేయాలో అర్థం కాల. సతీదేవికి తండ్రిని అనలేదు, భర్తను అంతమందిలో దూషించినందుకు ఆ అవమానం తట్టుకోలేక ఏంటంటే తనకు తాను సతీసహగమనం చేసింది. తనకు తాను అగ్నిలో దూకింది. ఆ ప్రదేశం ఏంటంటే దక్షుడు యజ్ఞం చేసిన ఆలయమే దక్షేశ్వర ఆలయం అండి. అట్లాగేంటంటే ఇక్కడ భీమ్కుండ్ అనే ఆలయం కూడా ఉందండి. సో ఈ భీమ్కుండ్ ఏంటంటే పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఏంటంటే స్నానం చేయటానికి సరైన ప్రదేశం చూస్తే దగ్గరలో లేదు. అప్పుడు ఏం చేశాడంటే భీముడు ఏం చేశాడంటే తన మోకాళ్ళతోటి గుద్ది ఒక కొలను చేశాడండి. సో అక్కడ పాండవులు స్నానం చేశారు, దాన్నే భీమ్కుండ్ కూడా అంటారు. అట్లాగేంటంటే కొన్ని ప్లేసులు ఉన్నాయి, జస్ట్ ఇది మీకు ఒక ఇన్ఫర్మేషన్ కోసం చెప్పానండి. హరిద్వార్లో మొత్తం కంప్లీట్ చేసేసుకొని చక్కగా నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్తాము అంటే కనుక ఎక్కడికి, యముడి చెల్లెలు యమునోత్రి. సహజంగానంటే యమునోత్రి గురించి ఒక మాట చెప్తానండి. మనందరం యమునా నది యమునా నది అంటాం కానీ నిజానికి అక్కడ ఈ నార్త్ సైడ్ వాళ్ళు అందరూ ఏంటంటే జమునా నది అంటారండి. సో ఆ యమునా నదికి చాలా దూరం తెలుసు కదా, చక్కగా మార్నింగ్ నుంచి బయలుదేరితే ఈవినింగ్ కల్లా యమునోత్రి వెళ్తామండి. నెక్స్ట్ వీడియోలో యమునోత్రి ట్రెక్కింగు, చలి, కొండలు, అసలు యమునా నది గలగలలు, అస్సలు హిమాలయ అందాలు, అసలు ఎంత అద్భుతం అంటే చెప్తుంటే అంత అద్భుతం. అసలు ఈ భూమి మీద మనకు ప్రపంచం ఉంది, మనకు ఒక బంధువులు ఉన్నారు, చుట్టాలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, ఇవి ఏ బాధరా బంధువులు గుర్తు రావండి. ఎప్పుడు ఈశ్వరనామం శివుడే. హరిద్వార్ నుంచి బయలుదేరి దగ్గర నుంచి మీకు అన్నీ కూడా చక్కగా ఆ పర్వతాల మధ్య, హిమాలయాల మధ్య ఏంటంటే ఆ పరమానందం అన్నమాట. ఈశ్వరుడు పదే పదే గుర్తుకొస్తాడు. ప్రశాంతంగా ఆనందంగా చక్కగా ఏంటంటే యమునోత్రికి ఇక్కడి నుంచి బయలుదేరదాం. నెక్స్ట్ వీడియో యమునోత్రి అండి. మీకు మున్న మీకు ముఖ్యమైన విషయం చెప్తానండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా క్యాబ్ డ్రైవర్ని ఓవర్టేక్ చేస్తున్నాడంటే ఒప్పుకోవద్దండి. మీరు చెప్పండి, ఎవరు చెయ్యరండి, ఎవరు చేయరు. కరెక్ట్ డ్రైవర్ అయితే చేయడు. ఓవర్టేక్ చేయనివ్వద్దు, హై స్పీడ్ వెళ్ళనివ్వద్దు, నిదానంగా వెళ్ళమని చెప్పండి. మీరు గమనించండి, ఎవరు చేయరు ఆ పని, ట్రావెల్స్ వాళ్ళు అసలు చేయరు. అయినా సరే మీరు ఓన్కి కారు మాట్లాడుకున్నప్పుడు కానీ ఓన్కి వెళ్తున్నప్పుడు కానీ ఈ జాగ్రత్త కోసం చెప్పాను. నెక్స్ట్ యమునోత్రి వీడియోలో అట్టగా స్థలమోచంతో పాటు అన్ని వివరాలు మీకు చెప్తానంటే నెక్స్ట్ చార్ధామ్లో యమునోత్రి.